నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విడాకులు కావాలని చెప్పి కోర్టుకు వెళ్ళిన ఒక కువైటీకి కువైట్ ఫ్యామిలీ కోర్టు భారీ షాక్ ఇచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ పౌరుడు తన యొక్క భార్య నుంచి విడాకులు కోరుకోవడం జరిగింది. అలాగే తన యొక్క భార్యను మోసం చేసి తన యొక్క భార్యను ఆర్థికంగా ఇబ్బంది పెట్టి అలాగే తన యొక్క భార్య తనను హింసిస్తూ ఉందని చెప్పి నా భార్య నుంచి నాకు విడాకులు కావాలని చెప్పేసి అతనైతే విడాకులకు అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన తర్వాత కోర్టుకు హాజరైన కువైట్ మహిళ చెప్పిన నిజాలు విని నిజంగా కోర్టులో ఉన్న జడ్జి కూడా షాక్ అవడం జరిగింది. అలాగే అతను తనను నమ్మించి నా దగ్గర నుంచి యాభై వేల దినార్లు కాజేశాడని చెప్పి, అలాగే నేను ఆ యొక్క డబ్బు ఎక్కడ అడుగుతాను అని చెప్పేసి తిరిగి నాపైనే కేసు పెట్టి విడాకుల కోసం అప్లై చేశాడని చెప్పి అతనికి యాభై వేల దినార్లు ఇచ్చినట్లు నా దగ్గర ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో నా దగ్గర పత్రాలు ఉన్నాయని చెప్పేసి, అలాగే అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కువైట్ మహిళ సాక్ష్యాధారాలతో సహా ఆ యొక్క కోర్టులో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే విచారించిన కువైట్ ఫ్యామిలీ కోర్టు సంచలన తీర్పునివ్వడం జరిగింది. యాభై వేల దినార్లు ఆ యొక్క మహిళకు చెల్లించాలని చెప్పి, అలాగే యాభై వేల దినార్లు చెల్లించడంతో పాటు భరణం కింద ఆ యొక్క మహిళకు ప్రతి నెల మనం చూసుకుంటే ఆమె ఉంటూ ఉన్న ఇంటి అద్దె కానీ, అలాగే ఆ యొక్క మహిళకు సంబంధించి నెలకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల దినార్లు చెల్లించాలని చెప్పి తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క తీర్పుతో ఆ యొక్క కువైటీ పౌరుడు షాకు గురయ్యాడు. యాభై వేల దినార్లు డబ్బు ఎగరగొట్టేసి విడాకులు ఇచ్చేసి మెల్లగా అయితే వెళ్లిపోదామనుకున్నాడు. కానీ కోర్టు ఇచ్చిన తీర్పుతో అయితే ఆ యొక్క కువైటీకి పెద్ద షాకే తగిలింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.